హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఇవాళ మీకోసం చిన్ని చిన్ని దోశలు అనమాట. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఈవెన్ క్యారేజ్ తీసుకెళ్ళడానికి కొందరు తినడానికి మారం చేస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది వచ్చి లాలీపాప్ దోశ అనమాట. పిల్లలకైతే నచ్చుతుందని డిఫరెంట్ టైప్లో ట్రై చేశాను. మనం మామూలుగా రెగ్యులర్గా dosa batter ఉంటుంది కదా, సేమ్ అదేనండి. మనకు ఇంకా కొన్ని అయితే కలర్ఫుల్గా ట్రై చేశాను. ఇంకా కొంచెం కలర్ఫుల్గా కావాలంటే బీట్రూట్ కానీ క్యారెట్ కానీ మిక్స్ చేసుకుని dosa బ్యాటర్లో యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి. ఇది చిన్న లాలీపాప్ అండి. జస్ట్ దీనికోసం జీడిపప్పు యాడ్ చేశాను. మీకు కావాలంటే ఇంకా ఏదైనా డిఫరెంట్ ఫ్లేవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పిల్లలకి నచ్చేది. కొంచెం డిఫరెంట్ షేప్లో అయితే రెగ్యులర్గా కాకుండా వాళ్ళు తినడానికి ఇష్టపడతారని చెప్పి ఇలా చేశానండి. నార్మల్గా అయితే అంతగా అనిపించదు కదా పిల్లలకి, అందుకోసం. ఇది వచ్చి జస్ట్ స్టార్ అనమాట. ఇందులో క్యారెట్ యాడ్ చేశాను. క్యారెట్ బీట్రూట్ అన్నీ కలర్ఫుల్గా ఉంటే డిఫరెంట్గా తింటారు కదా అనేసి. అయితే సింపుల్గా ఉంటాయి, ఫాస్ట్గా కూడా అయిపోతాయి, హెల్తీ కూడాను. రెగ్యులర్గా తినే వాటికంటే ఇట్లా క్యారెట్ బీట్రూట్ మిక్స్ చేసుకున్నారంటే పిల్లలకైతే కలర్ఫుల్గా హెల్తీగాను ఉంటుంది. కావాలనుకుంటే ఇందులోనే మనం జీడిపప్పు కూడా ఏదైనా పౌడర్ కూడా యాడ్ చేసుకొని పెట్టచ్చు. మీకు ఇంకా కావాలంటే డిఫరెంట్ షేప్లో కూడా ట్రై చేసుకోవచ్చు. ఎలా ఉందో మీకు ట్రై చేసి కామెంట్ చేయండి. పిల్లలకైతే నచ్చుతుంది, స్పెషల్లీ పిల్లల కోసమే చేస్తున్నాను ఇవి. జస్ట్ ఓన్లీ బౌల్లో తీసుకుని వేసాను. ఇది ఇందులో కూడా ఏబిసిడీస్ కూడా మనకి పిల్లలకి ఏబిసిడీస్ నేర్చుకోవాలనుకుంటే ఇలా abcds కూడా రాయొచ్చు. నేను జస్ట్ మా బాబు పేరు రాస్తున్నాను, జస్ట్ అంతే, సాయి అని. మీకు కావాలంటే పిల్లలకి నేర్పించుకోవడానికి ఏబిసిడీలు అన్నీ కూడా ఇలాగే తయారు చేసుకోవచ్చండి. నేను జస్ట్ ఊరికి 3 లెటర్స్ మాత్రమే రాస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు బాగా చెప్తూ ఏబిసిడీస్ చెప్తూ చెప్తూ తినేస్తారనమాట. రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్ స్టైల్ అనమాట. వాళ్ళ పేరు వాళ్ళకి పెడితే చెప్తూ తినేస్తారు కదా అట్లా. ఇది చిన్న బౌల్లో వేసుకున్నాను. అలా అయితే నీట్గా రావడానికి, అంటే షేప్ రావడానికి ఈజీగా ఉంటుంది అనేసి. రెగ్యులర్గా గరిటతో వేస్తాం కదా, అలా వేస్తే రావట్లేదండి. అందుకని జస్ట్ బాటిల్లో వేసుకొని ప్రెస్ చేస్తున్నాను. ఇలా అయితే నీట్గా వస్తుంది. పిల్లలకి నార్మల్గా ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇలా ట్విన్స్ లాగా వేస్తే నచ్చుతుందని చెప్పి ట్రై చేశాను. మధ్యలో సింబల్, లాఫింగ్ సింబల్ అలా కూడా పెట్టాను. చూడ్డానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, పిల్లలకి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈవెన్ లంచ్ బాక్స్లో కూడా ఇలాగే ప్యాక్ చేసేయచ్చు. ఈవినింగ్ స్నాక్స్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి రెడీ చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు.
చూడండి, సింపుల్గా ఉంది కదా, ఇద్దరు పిల్లల్లాగా డిఫరెంట్గా ట్రై చేశానండి. ఇది వచ్చి బటర్ఫ్లై అనమాట. జస్ట్ దీనికి కూడా కలర్ కాంబినేషన్స్ వేసాను, కలర్ఫుల్గా ఉంటుందని. ఇంకా కావాలంటే మీరు పాలకూర కానీ కరివేపాకు కానీ ఇట్లా ఏదైనా లీవ్స్ కూడా మిక్స్ చేసుకోవచ్చు, గ్రైండ్ చేసుకుని. ఏదైనా సరే మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ ఫ్రూట్ కలర్ని మిక్స్ చేసుకుంటే కలర్ అనేది వస్తుంది. రెయిన్బో కలర్స్ కూడా వేయచ్చు. ఇది జస్ట్ శాంపుల్ మాత్రం వేసానండి. ఇంకా మీకు కావాలంటే నచ్చిన కలర్స్ అన్నీ వేసేసుకొని చేసేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదండి. మీకు నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. బటర్ఫ్లై బటర్ఫ్లై అని జస్ట్ కామెంట్ చేస్తూ ఉన్నాను అనమాట మా ఆయనతో. కొన్ని ట్రై చేస్తున్నప్పుడు షేప్ కూడా రావట్లేదండి, కాకపోతే కొన్నిటికి వస్తున్నాయి. చూసుకుని నీట్గా ఈజీగా ఉండే షేప్లో వేసేయండి. ఎందుకంటే నేను ఒక పక్షిని ట్రై చేద్దామని వేసాను, కాకపోతే అది పక్షి గుడ్లగూబ టైప్ అనమాట. వేయాలని చూస్తే అది వేరేగా వచ్చింది. అందుకని సింపుల్గానే ట్రై చేయండి, లేదంటే ఇలా చిన్న స్పూన్ తీసుకొని వేసినా కూడా నీట్గా షేప్ అనేది వస్తుంది. ఇది జస్ట్ ఐస్ మ్యాన్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గానే, పెద్ద గరిటె కాకుండా చిన్న చిన్న వాటితోనే నీట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా వచ్చిందో ఒకసారి ట్రై చేసి చూసి నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. జస్ట్ ఎలా క్రియేట్ చేయాలో శాంపుల్ వీడియోస్ అండి, నచ్చితే మీరు కూడా చూడండి.
What vision, what thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఇది బర్డ్ టైప్లో ట్రై చేశానండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒకటి చేస్తే ఒకటి అయిందని, అదే అండి ఇది.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
ఫ్రూట్ అండ్ క్యారెట్ మాత్రమే యూజ్ చేశానండి. కాకపోతే అది బర్డ్ డిఫరెంట్గా అయిపోయింది, అందుకని పెట్టాలా వద్దా అనుకున్నప్పుడు పెడతాంలే అనేసి డిక్లేర్ అయిపోయి పెట్టాను. దీనికి ముక్కు కళ్ళు కూడా వేయలేదు, ఒకటి చేస్తే ఒకటి అయిపోయింది, అందుకే నాకే నవ్వు వస్తుంది. I hope మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నానండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని డిఫరెంట్ షేప్స్ అయితే ఫొటోస్ కూడా పెట్టానండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాయ్ అండి.